నమస్తే, మీ yerramreddy Thirupathireddy. ఈరోజు శాసనమండలిలో ఎమ్మెల్సీ కవిత గారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మీరిచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ప్రధానమైనది కళ్యాణ లక్ష్మి పథకంలో పెళ్లి చేసుకునేటువంటి అమ్మాయిలకు తులం బంగారం ఇస్తా ఉన్నారు. అదేవిధంగా గృహిణులకు 2500 రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. వాటి సంగతి ఏంటని మంత్రి పొన్నం ప్రశ్నించడం జరిగింది. దానికి మంత్రి పొన్నం మాట్లాడుతూ, ఠూచ్, ఆ పథకాలు లేవు, ఏం లేవు, మేము తులం బంగారం ఇచ్చే పరిస్థితుల్లో 2500 ఇవ్వమని చెప్పేసి వాళ్ళ శాసన మండలి సాక్షిగా నిస్సిగ్గుగా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే 6 గ్యారంటీల్లో రుణమాఫీ పథకం అబాసుపాలు చేసిండ్రు. రైతు భరోసా పథకం అనేది కంప్లీట్ నిర్వీర్యం అయిపోయింది. ఇప్పటి వరకు అరకొర కొంతమంది రైతులకు ఆ 2 ఎకరాల వరకు వేసారు, చేతులు దులుపుకున్నారు. ఒక్క ఫ్రీ బస్ పథకం మాత్రమే పెట్టిండ్రు. ఆ యొక్క 24 గంటల విద్యుత్ రైతులకు అనేది కంప్లీట్గా రోజుకు 6 గంటలు కూడా సరైన విద్యుత్ ఇవ్వకుండా మొత్తం రైతాంగాన్ని మోసం చేసిర్రు. సాగునీరు వదలక మొత్తం చెరువులన్నీ ఎండిపోయి మొత్తం పొలాలు మొత్తం ఎండిపోతున్న పరిస్థితి ఏర్పడింది. మొత్తం హైడ్రా పేరుతో కూల్చివేతల పేరుతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నది. పెట్టుబడులు రావట్లేవు, రావాల్సిన ఇన్కమ్ ఆగిపోయింది. 71 సాక్షాత్ నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ స్టేషన్ ఘన్పూర్ సభలో 71,000 కోట్ల రెవెన్యూ తగ్గిపోయిందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం దివాలా అంచులకు తీసుకొచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఒక్కసారి పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే మన రాష్ట్రం దాదాపు 2004-14 పూర్వం ఉన్నటువంటి తెలంగాణ ఏర్పడం ముందున్నటువంటి అధ్వానమైన పరిస్థితులకు నెట్టివేయబడింది. ఇది కాంగ్రెస్ చేసినటువంటి గొప్ప ఘనకార్యం. ఇక రానున్న రోజుల్లో కాంగ్రెస్ అని చెప్తే తన్ని తరిమేసే రోజులు వస్తున్నాయి. ప్రజలు మొత్తం కంప్లీట్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఈరోజు శాసనమండలి జరిగిన ఈ వీడియో తతంగాన్ని మీరు చూడండి. ఎమ్మెల్సీ కవిత గారు అడిగిన ప్రశ్నకు మంత్రి పొన్నం గారి సమాధానం వినండి. ఇది విన్నాకనైనా ఇక ప్రజలు ప్రశ్నించే గొంతుకలుగా మారి ప్రశ్నించండి. మీ 6 గ్యారెంటీల సంగతి ఏంటంటే నిలదీయండి. నిలదీస్తేనే సిగ్గు తెచ్చుకుని కనీసం వాళ్ళు ఒక సరైన పరిపాలన చేస్తారని మీకు తెలంగాణ ప్రజానికానికి విన్నవించుకుంటున్నాను. నమస్తే.
ఇప్పుడు ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలందరూ కూడా కలిసి 1,00,000 రూపాయలు సరిపోదు, దాంతోపాటు ఒక తులం బంగారం కూడా కలిపి మీకు ఇస్తాం కళ్యాణ లక్ష్మి పథకం కింద అని చెప్పారు అధ్యక్ష. కళ్యాణ మస్తు అని పేరు పెట్టి ఈ పథకాన్ని ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ 15 నెలలు గడుస్తున్నా కూడా మరి కనీసం కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇస్తున్నారు, పాత పద్ధతిలోనే ఇస్తున్నారా, ఇస్తుంటే క్రైటీరియా మార్చారా లేదా? ఇంకొకటి, ఈ తులం బంగారం మరి 15 నెలల్లో అయినటువంటి పెళ్లిళ్లకు మీరు తర్వాతైనా రియంబర్స్ చేస్తారా, ఏం చేస్తారు అనేటటువంటి అంశాన్ని మేము అడగడం జరిగింది అధ్యక్ష. జవాబు చూస్తే చాలా డిసప్పాయింటింగ్ ఉంది అధ్యక్ష. కళ్యాణ మస్తు పథకాన్ని కన్సిడర్ చేస్తున్నారా అంటే సింపుల్గా సాఫ్ సీదా కన్సిడర్ చేస్తలేము అని చెప్పి ఆన్సర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే మీరు ఎన్నికల ముందు మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టినామని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో ఇచ్చినటువంటి సమాధానం వల్ల ప్రభుత్వం మళ్ళొకసారి నిరూపించుకుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి ఇట్లాంటప్పుడు మీరు ఇక మిగతా హామీలను మహిళలకు ఇచ్చినటువంటివి అది 2500 కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి పట్ల కూడా మరి కనీసం ఏం ఫోకస్ చేస్తలేరా? ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దయచేసి చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. మరి ఇంత సోషల్ కాన్సెప్ట్, ఇంత బ్యాక్గ్రౌండ్తోని మంచి ఇండికేటర్స్తోని చేసినటువంటి కార్యక్రమాన్ని నీరుగార్చడం, మీరు ఇచ్చినటువంటి హామీ మీద ఇంత విస్పష్టంగా మేము అసలు చెప్తలేము, కన్సిడర్ చేస్తలేమని చెప్తే ఇది మహిళలను మీరు మోసం చేసినట్టుగానే మేము భావించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ కనీసం మరి తర్వాతన్నా ప్రారంభిస్తారా అనేటటువంటి ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను
Honourable minister.
Sir, గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి, బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, సి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
ఆనరబుల్ సభ్యురాలు.
చెప్తాను, మళ్ళీ చెప్తాను, ఏం చెప్పాను.
అధ్యక్ష. Thank you అధ్యక్ష. పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీగా మేము మహిళలను మోసం చేసినాం ఎన్నికల ముందు, ఇప్పుడు మాత్రం ఆ పథకం ఇచ్చే ఉద్దేశమే లేదు అని చెప్పి ఖరాఖండిగా కౌన్సిల్ సాక్షిగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ రాష్ట్రంలో మహిళలు దాదాపుగా 51% పైచిలుకున్నారన్న. మహిళలు మీరు చేసినటువంటి మోసాన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మాత్రం వారు జవాబు చెప్తారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా మేము ఎన్నికల వాగ్దానాన్ని చేయనే చేయమని చెప్తున్నారు ప్రభుత్వానికి. కంగ్రాచులేషన్స్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.